నేను గౌడ వృత్తి నేపథ్యం నుంచి వచ్చినా కాబట్టి మా నాయన ఇప్పటికీ తాళ్ళెక్కుతాడు కాబట్టి నేను అడుగు జీవుని బతుకు చిత్రం అని రాసుకున్నా. కావడి బద్దకు రెండు కళ్ళు లొట్టీలు భుజానికెత్తుకొని ఈడ్చుకుంటా బతుకు పోరు పయనం సురువైతుంది. మొగులును ముట్టించుకోవాలనే తపనతో కొమ్మలు లేని తాటి చెట్టు విర్రవీగుతుంది. మట్టలూపుతూ వేలెడంత లేవని ఎక్కిరిత్తది. గాలి ముచ్చట్లకు చెవులూపుతుంది. గాలి సవ్వడికి సంగీతానికి ఒళ్ళంతా పులకరించి తందనాలాడుతుంది. మోకుతో తాటిని కావలిచ్చుకొని కాళ్లకు గుజిబంధమేసుకొని కాల్జేతులు ఉడుపుగబట్టి సర్ర సర్ర సగమెక్కినాక గుజి పట్టుదప్పి మోకు మురాయిచ్చిందంటే పై పానాలు పైనే. ఒక్కసారి కళ్ళు మూసుకొని పెళ్ళాం బిడ్డల తలుసుకొని లేని ధైర్యం కూడబలుక్కొని మొగులుకు నేలకు నడుమ ఊగిసలాడుతూ పొట్టకూటి కోసం కళ్ళులొట్టి నింపుతాడు. కళ్ళు ఒడుసుకొని పానాలు అరచేత పట్టుకొని ఈ పూటకు గండం గట్టెక్కిందనుకుంటాడు. ఎంత ఉడుపుగా ఎక్కుతాడో అంతే ఉడుపుగా దిగుతాడు. కొత్తలు బొంతల బడంగానే పొరగాండ్లకింత కూడు దొరికిందని సంబురపడతాడు. ఎంతైనా బడుగు జీవుని బతుకు చిత్రమే, గాలిలో ముట్టించిన దీపమే.